హలో ఫ్రెండ్స్, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు. మనకి వెనకాల కనబడుతున్నది మొత్తం కడీలు, జాలి, ఫెన్సింగ్, ఎంట్రన్స్లో గేటు కూడా ఉంది. ఇది మొత్తం వన్ ఏకర్ మీద ఒక గుంట నర ఉంది. అంటే మొత్తం నలభై ఒకటి గుంటల నర రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సో విలేజ్కి కేవలం కిలోమీటర్ దూరంలో, జనగామ జిల్లా జనగామ బస్టాండ్ నుండి బరాబరి ఈ ల్యాండ్ వరకు అయితే పదిహేను కిలోమీటర్ల దూరంలో వస్తుంది. రోడ్ ఫేసింగ్ కూడా నూట ఇరవై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. చుట్టూ కడీలు, కడీలతో జాలి ఫెన్సింగ్, ఎంట్రన్స్లో గేటు కూడా ఇవ్వడం జరిగింది. సో కావాలనుకునే వాళ్ళు, తీసుకోవాలనుకునే వాళ్ళైతే ఇది చాలా మంచి ప్రాపర్టీ. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే రైతుల దగ్గర నుండి కొనాలనుకుంటే మా యొక్క శ్రీనివాసాచారి ప్రాపర్టీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
ఇది village to village road. So ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది రోడ్ ఫేసింగ్. చూడండి, కడీలు, జాలి బాగుంది. కంప్లీట్ రెడ్ సైడ్లో ఉంది. రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు వస్తుంది, ఓ బైక్ వరకు వస్తుంది. విలేజ్ వచ్చేసి అక్కడ ఉంది, మనకు కనబడేదే ఆ విలేజ్. కేవలం విలేజ్ నుండి కేవలం వన్ కిలోమీటర్ దూరంలో జనగామ టు మన కరీంనగర్కి వెళ్ళే హుస్నాబాద్ హైవే నుండి, హుస్నాబాద్ టు కరీంనగర్ అన్నట్టు హైవే నుండి డబల్ రోడ్కు ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ వన్ ఏకర్ వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సో మొత్తం ల్యాండ్కి అయితే చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న భూమి, కంప్లీట్ రెడ్ సాయిలో అండ్ జాలి కూడా ఉంది. సో బాగుంది మనకు చూడడానికి కూడా చాలా బాగుంది. ఎంత బాగుందంటే
ఎందుకంటే కడీలు, కడీలతో జాలి ఫెన్సింగ్, ఎంట్రన్స్లో గేటు కూడా ఇవ్వడం జరిగింది. విలేజ్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, డబల్ రోడ్కు కిలోమీటర్ దూరంలో. ఒకవేళ గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ యూజ్ చేసుకుందాం అనుకుంటే ఇదైతే సూపర్ ల్యాండ్ అని చెప్పుకోవచ్చు. ఇది రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సో ఎకరం ఒక గుంటన్నర అంటే నలభై ఒక గుంటల యాభై పైసలు అన్నట్టు. ఎకరానికి రైతు చెప్తున్న ధర మాత్రం చాలా లో ప్రైస్లో ఉంది. జనగామ జిల్లాకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది.
పక్కన పొలం ఉంది. సో ఇటు కూడా పొలాలే, మొత్తం పొలాలే. ఈ ఏరియాలో వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు, ఫుల్ వాటర్ ఏరియా ఇది. మొత్తం ల్యాండ్ పరంగా మాత్రం ఒక ఎకరం ఎకరం మీద ఒక గుంటన్నర ఉంది, అంటే నలభై ఒక గుంటన్నర అమ్మకానికి ఉంది. సో రోడ్ ఫేసింగ్ మాత్రం అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది మనకు. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఆ బైక్ కూడా వెళ్తుంది కదా రోడ్ ఫేసింగ్.
నా యొక్క ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో క్లియర్ టైటిల్తో ఉంటే మాత్రమే అప్లోడ్ చేస్తాను. దయచేసి ఇది గమనించగలరు.
మనకు జనగామ బస్ స్టాండ్ నుండి పదిహేను కిలోమీటర్లు వస్తుంది. జనగామ అనేది జిల్లా కదా, జిల్లా నుండి ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో, హైదరాబాద్ టు వరంగల్ రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో కాబోయే ఎయిర్పోర్ట్ కూడా పడుతుంది కాబట్టి సో రెండు క్యాపిటల్ సిటీస్ మధ్యలో ఉన్న జనగామ జిల్లా నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో, మనకు హైదరాబాద్ ఉప్పల్ నుండి అయితే తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ల్యాండ్ అయితే మంచిగా లెవెల్లో ఉంది, నీట్గా ఉంది. మనకు పొలం పొలం కావాలంటే పొలం చేసుకోవచ్చు, లేదంటే ఒక బోర్ వేసుకొని తోట కూడా మనం పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రూపాయి ఖర్చు లేకుండా మొత్తం కడీలో జాలి, ఫెన్సింగ్, గేటు కూడా ఉంది. సో ఎలాంటి లిటిగేషన్ కూడా లేదు.
ఒక ఎకరాకు నలభై లక్షల రూపాయలకు ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. సో ఇది మొత్తం నలభై ఒక గుంట నర. ఎకరం ధర వచ్చేసి నలభై లక్షలకు, ఫార్టీ ల్యాక్స్కి ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. సో జనగామ జిల్లాకు పదిహేను కిలోమీటర్ల దూరంలో, డబల్ రోడ్కు ఒక కిలోమీటర్, విలేజ్కి కిలోమీటర్ దూరంలో ఉన్న భూమి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసినా తీసుకున్న మంచి రిటర్న్స్ రావడం జరుగుతుంది. సో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కాబట్టి ఆల్ డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ల్యాండ్ నచ్చితే శ్రీనివాసాచారి ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Nine seven zero double five double five eight three టూకు call చేయండి. సైట్ విజిట్ రావాలనుకున్నా కాల్ చేయండి.